హాయ్ అండి, welcome to our channel. ఒక సిస్టర్ అడిగారు, కాదు కాదు ఇద్దరు సిస్టర్స్ అడిగారు వర్కింగ్ పీపుల్స్కి టైం టేబుల్ చేయమని. సో అంతకంటే నేనైతే మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, నా teacher dream with house wife ఫ్యామిలీకి ఒకటి చెప్పాలి. ఏంటి, మనకు డైలీ మోటివేషన్ ఇంపార్టెంటా లేకపోతే సిచ్యువేషన్స్ ఇంపార్టెంటా? అంటే కొంతమంది మోటివేషన్ వీడియోలు చూసి లేకపోతే ఏదన్నా ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ చూసి ఇన్స్పైర్ అయ్యి కాసేపు చదువుతారు. సో అది ఎంతసేపు ఉండదు నాకు తెలిసి, అది చూసినంతసేపు లేకపోతే 1 డే లేకపోతే 3 డేస్. అలా కాకుండా మన లైఫ్లో ఉండే సిచ్యువేషన్స్ మన లైఫ్ని బేస్ చేసుకొని మనకి ఏ గోల్ సూట్ అవుతుందో చూస్ చేసుకొని ఒకసారి ఆ గోల్ ఫిక్స్ చేసుకున్నాక ఆ గోల్ కోసం మనం ప్రాణం పెట్టి ప్రిపేర్ అవ్వాలి. ఇది మాత్రం డెఫినెట్గా. అయితే నేనేమంటానంటే మన లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ ప్లస్ మన ఫ్యూచర్ లైఫ్ని బేస్ చేసుకొని మనం చూజ్ చేసుకున్న గోల్ కోసం మనం డెఫినెట్గా కష్టపడాలి. అది నార్మల్ హౌస్ వైఫ్స్ అయినా వర్కింగ్ పీపుల్ అయినా ఎవరైనా. కాబట్టి ఇంకొకటి, మనం చూజ్ చేసుకున్న గోల్ జస్ట్ అదొక నామమాత్రంగానే ఉండకూడదు, అదొక ప్యాషన్ అన్నమాట. కాబట్టి ఎవరైతే హౌస్ వైఫ్స్ ముఖ్యంగా ఉన్నారో కొంచెం వాళ్ళ హెల్త్ కూడా చూసుకోవాలి. నెక్స్ట్ గోల్ కోసం యాజ్ యూజువల్గా కష్టపడాలి, కాదనట్లేదు. ఆ కష్టం ఎలా ఉండాలంటే హెల్తీగా ఉండాలి. Because మనకు పిల్లలు, హస్బెండ్, ఫ్యామిలీ ఉంటారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫైనల్లీ ఒకటే, హెల్త్ కేర్ చేయకుండా మనం ముందుకెళ్ళొద్దు, ఓకేనా? ఫైనల్లీ సిచ్యువేషన్స్ చూసి మోటివేట్ అవ్వాలి, ఓకేనా? కిచెన్లో ఉన్న మన మమ్మీని, లేకపోతే అప్పుడే డ్యూటీ నుంచి వస్తున్న, పనికి వెళ్ళి వస్తున్న మన డాడీని, ఒకవేళ హౌస్ వైఫ్స్ అయితే మన పిల్లల్ని, మన హస్బెండ్ని చూసి మనం మోటివేట్ అవ్వాలి. మనం చేసేదంతా ఎవరి కోసం? మన పిల్లల కోసమే ఆబ్వియస్లీ. సో మనం మంచిగా కష్టపడితే పిల్లలకి ఒక బెస్ట్ ఫ్యూచర్ ఇచ్చినట్టుగానైతే ఉంటుంది. సో హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళు ప్రిపేర్ అవ్వాలంటే డెఫినెట్గా పేషెన్స్ అయితే ఎక్కువ ఉండాలి. కొన్ని త్యాగాలు అయితే వాళ్ళు చేయడానికి రెడీగా ఉండాలి. ఇంకొకటి టైం సెట్ చేసుకోవాలి, తప్పదు. ఇంకా కొన్ని రోజులు వాళ్ళకి రెస్ట్ ఉండదు, ఇంకా బెస్ట్ ఫ్యూచర్ కోసం కష్టపడాలి. అలాగని హెల్త్ని రిస్క్ మరీ చేయకూడదు. ఓకే, ఇక్కడ నేనైతే ఒక ప్లాన్ మెన్షన్ చేశాను, అదైతే మీకు నచ్చితే ఓకే. ఇన్ కేస్ మీకు నచ్చలేదు అని అంటే ఇప్పుడు మీ డైలీ లైఫ్లో మీ టైంని బట్టి మీరు కొంచెం టైం టేబుల్ సెట్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకటి, మనం ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేసామనుకోండి, ఒక 15 మినిట్స్ అట్లా వార్మప్ అది ఇది చేసుకొని కొంచెం రెడీగా నిద్ర మేల్కొని 6 o'clock వరకు మనం స్టడీ చేయాలి. అది ఎక్కువ ఏంటంటే ఇప్పుడు టెట్లో అయితే కంటెంట్ పార్ట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి మనం.
ఎందుకంటే వర్కింగ్ పీపుల్కి టైం టేబుల్ అని అంటే అందులో ఈ ఉన్న కొంచెం టైంని మనం ఎక్కువ కంటెంట్కే ప్రాధాన్యత ఇవ్వాలి. Next 6 o'clock as usual morning 6 o'clock నుంచి నెక్స్ట్ 6 o'clock morning 6 o'clock నుంచి ఇంకా జాబ్ పర్పస్గా మనం జాబ్కి వెళ్ళడానికి రెడీ అవ్వడం కానీ, ఇంట్లో పిల్లలు ఉంటే చూసుకోవడం, వంట ఎక్సెట్రా అవన్నీ థింగ్స్ ఉంటాయి. ఈవినింగ్ 6 PM వరకు మీరు బ్యాక్ టు హోమ్. అండ్ మీరు ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఆబ్వియస్లీగా ఖాళీగానైతే ఉండరు. సో 6 PM నుంచి 8 వరకు household works and child care, dinner అక్కడే ఫినిష్ అయ్యేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ మార్నింగ్ ఈవినింగ్ 8 అంటే రాత్రి 8 గంటల నుంచి 8:30 వరకు అయితే కొంచెం రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే థరోగా మనం 6 నుంచి 6 వరకు అన్ని వర్క్స్ చేసుకుంటూ కొంచెం మన బాడీ అనేది స్ట్రెయిన్ అవుతుంది కాబట్టి రెస్ట్ తీసుకోవాలి. అలాగని లాంగ్ స్లీప్ తీసుకుంటే మాత్రం మనం లేవడానికి అవకాశం ఉండదు. సో నోటిఫికేషన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నామని మనకు తెలుసు కాబట్టి మనం కొంచెం అలర్ట్గా ఉంటూ కొంచెం సేపట్ల రెస్ట్ తీసుకొని మళ్ళీ లేగాలి. నెక్స్ట్ 8:30 నుంచి 11 వరకు, లేదా మనకి కేపబిలిటీ ఉంటే 11:30 వరకు అయితే స్టడీ చేయాలి. అది మీరు ఏదైతే సబ్జెక్ట్ చూస్ చేసుకుంటారో ఆ సబ్జెక్ట్కి అందులో ఎక్కువ కంటెంట్, మనకి టెట్లో అయితే మాత్రం ఎక్కువ కంటెంట్ పార్ట్ ఉంటుంది కాబట్టి కంటెంట్కి ప్రాధాన్యత ఇస్తూ చదువుకోవాలి. నెక్స్ట్ మనకి ఆ టైంలో మీరు డేలో ప్లస్ ఈ నైట్ టైంలో ఒక 2 అవర్స్ అట్లా చదువుకొని మిగతా 1 అవర్ సెషన్ రివిజన్కి ప్లాన్ చేయాలి. అంటే ఆ రోజులో ఏదైతే చదివారో అదొకసారి రివిజన్ ఇవ్వాలి. సో ఇంకొకటి, ఈ టైం టేబుల్ మీకు నచ్చి ఫాలో అవుతున్నప్పుడు మనకి కంటెంట్ ఫినిష్ అవుతున్నప్పుడు ప్రాక్టీస్ అనేది మనం ఇంక్లూడ్ చేసుకోవాలి. ఓకేనా? మీ మీ టైం టేబుల్ని బట్టి టైం టేబుల్లో కూడా మార్పు చేసుకోవచ్చు. Thank you so much for watching this video and all the best guys. ఎవరైతే వర్కింగ్ పీపుల్ ప్లస్ ఈ టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా అంటే చాలా ఆల్ the best. కొంచెం మనం రిస్క్ చేయాల్సిన టైం ఇది. సో ఎవరైతే క్వాలిఫై అవ్వలేదో, ఎవరైతే నాలాగా తక్కువ స్కోర్ ఉండి ఇంకా ఎక్కువ స్కోర్ కోసం ప్రయత్నిస్తున్నారో డెఫినెట్గా ఎఫర్ట్స్ పెట్టాలి. అంటే ఇప్పుడు నేనైతే వర్కింగ్ కాదు, సో ఇంట్లోనే ఉంటాను plus house wife, అందులోనూ నాకే కొంచెం కష్టంగా ఉంది. సో ఎవరైతే వర్కింగ్ పీపుల్ అందులో హౌస్ వైఫ్స్ ఉంటారో కొంచెం కేర్ఫుల్గా ఉండండి, బాగా తినండి, వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోండి.
ఓకేనా? వాటర్ ఎక్కువగా తాగండి. హెల్తీగా ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాము, గుర్తుపెట్టుకోవాలి. హెల్తీగా ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాము, అది స్టడీ అయినా వర్క్ అయినా ఇంకా ఏదైనా. సో మనం చేసేదంతా మనం ఫ్యామిలీ కోసమే. మనకు పిల్లలు ఉన్నారు, సో మనకేదన్నా అయితే పిల్లలు లాస్ అవుతారు. కాబట్టి మనం హెల్తీగా ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ అన్నిటినీ కవరప్ చేయాలి. ఓకేనా? ముఖ్యంగా ప్రాక్టీస్ చేయండి, ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా మన స్కోర్ అనేది ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్ ఒక్కసారి అనాలిసిస్ చేస్తే బిట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనేది మనకు తెలుస్తుంది. అంటే క్వశ్చన్ పేపర్ మనం చేయగలమా? ఓకే, ఆల్మోస్ట్ అందరూ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కొన్ని పార్ట్స్ మాత్రమే హార్డ్గా ఉంటాయి. ఆ హార్డ్గా ఉన్న పార్ట్ని మనం చూడాలి. ఏంటంటే మనం హౌస్ వైఫ్ అవ్వడం వల్ల కొన్ని కొన్ని టాపిక్స్ అనేది మిస్ చేస్తాము. అలా మిస్ చేయకుండా ఉండాలంటే డెఫినెట్గా మనం హార్డ్ వర్క్ చేస్తున్నామంటే మనం ఇంట్లో వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవాలి ఆబ్వియస్లీ. ఓకేనా? ఇవన్నీ విషయాలు దృష్టిలో పెట్టుకొని మంచిగా ప్రిపేర్ అవుతారని కోరుకుంటూ thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని teacher dream with house wife ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, bye.